హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఫిష్ ఫ్రై అండి. చేపల వేపుడు అనేది, చేపల పకోడా అనేది ఎలా ఈజీ పద్ధతిలో చేసుకునేది నేను చూపించబోతున్నా. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు స్పూన్ల ఆయిలు, అర్ధం నిమ్మ చెక్క, నిమ్మకాయ అనేది అర్ధం పిండేసుకొని బాగా ఇది మిక్స్ అయిపోవాలండి. అంతా బాగా ముద్దగా మసాలా అనేది మిక్స్ చేసుకునేసి అవసరమైతే కొంచెం ఆయిల్ అన్నా కొంచెం నీళ్ళన్నా వేసుకొని ముద్దగా మరగ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కిలో చేపలు తీసుకున్నానండి. ఒక కిలో అంటే మధ్యలో పీసులు ఉంటాయి కదా, అవి మాత్రం తీసుకొని నేను ఈ మాదిరిగా అయితే ఫ్రై చేయాలనుకుంటున్నా. ఇంకా తల, బ్యాక్ సైడ్ తోకలు అవన్నీ పులుసు అనేది పెట్టుకుంటాను అనమాట. చూడండి, ఇప్పుడు నేను తీసుకున్న ఈ పీసులు అయితే మంచిగా వాటికి ఈ మసాలా అనేది పట్టించేసి ఒక ప్లేట్లో పెట్టుకొని దీన్ని బయట అయితే ఒక వన్ అవర్ అట్లే పెట్టేస్తే ముక్కలకి అనేది పసు ఉప్పు కారం అంతా అనేది పడుతుంది. లేదా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ చాలండి. చూడండి, ఆ మాదిరిగా మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసేయండి. పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ నేను ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకున్నా. లేదు మీరు మామూలుగా చపాతీ కాల్చుకునే పెనం మీద అయినా జస్ట్ ఊరికే ఆయిల్ అనేది వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ మాదిరిగా డీప్ ఫ్రై చేయకుండా మీ ఇష్టం అది. ఆయిల్లోకి ఇప్పుడు ఒక్కొక్క ముక్కే సపరేట్ సపరేట్గా, మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం తిప్పుకునేదానికి ప్లేస్ అనేది ఉండేటట్టుగా వేసుకొని, వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కదపకుండా మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కదుపుకోవాలన్నమాట. లేదు అంటే మనం వేసిన మసాలా అనేది ఆయిల్ లేకే మొత్తం వెళ్ళిపోతుంది, ముక్కలకు అనేది ఏం ఉండదనమాట. చూడండి, అమారగా సింపుల్గా వచ్చేస్తాయి, అసలు కింద అడుగు కూడా పట్టుకోవన్నమాట. చాలా ఈజీ అండి, బ్యాచిలర్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఆ మాదిరిగా నెమ్మదిగా రెండు సైడ్లు బాగా ఫ్రై అయ్యేటట్టుగా చేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు అనేది వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. టిష్యూ వేసుకున్నామంటే కొంచెం ఆయిల్ అనేది టిష్యూ అనేది పీల్చుకుంటుంది అనమాట. లేదా అదే మరగ కూడా ప్లేట్లో కూడా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది తినడానికి, చాలా ఇష్టపడతారనమాట పిల్లలు కూడా. చూడండి, నేను చేసిన ఈ ఫిష్ ఫ్రై అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye friends.